రైతన్నందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you very much. రేపు ఉదయం అయితే మార్నింగ్ అయితే murra బ్రీడ్కి సంబంధించిన థర్టీ టూ Buffaloes అయితే శంషాబాద్లో లోడ్ దిగుతుందని చెప్పి మనకైతే వీడియో అయితే పంపించడం జరిగిందండి. ఇక్కడైతే శంషాబాద్ రాయల్ డైరీ ఫామ్లో అయితే మూడు లోడ్లు దిగుతున్నాయంటండి. థర్టీ టూ Buffaloes అయితే haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగుతున్నాయని చెప్పారు. రేపు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఉదయాన్నే వెళ్ళినట్లయితే అక్కడైతే అవైలబుల్ ఉంటాయండి. మూడు లోడ్ల haryana గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయి. వాటి రేంజ్ వచ్చేసి అయితే మీకు milk capacity depends on milk capacity అయితే fourteen to sixteen litres milk capacity గల గేదెలని మనకి చెప్పడం జరిగిందండి. అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలే వాళ్ళైతే లోడ్ ఎక్కిచ్చారంటే అక్కడ haryana లో. రేపైతే మార్నింగ్ అయితే దిగుతాయని చెప్పారు. ఎర్లీ మార్నింగ్ అయితే దిగుతాయని చెప్పారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ నేరుగా అయితే అక్కడికి వెళ్ళి కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్పారండి. ఉదయాన్నే మళ్ళీ సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా మజర్బాయ్ అయితే మనకి చెప్పడం జరిగిందండి. రాయల్ డైరీ ఫామ్లో అయితే రేపు ఉదయం అయితే థర్టీ టూ haryana Buffaloes అయితే లోడ్ దిగుతుందండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వెళ్ళి అయితే కొనుగోలు చేయొచ్చండి. రేట్ల విషయానికి వస్తే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది. మీరు తీసుకునే గేదెని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి చెప్పడం జరిగిందండి. అక్కడికి వెళ్ళాక మీకు ఏ గేదె నచ్చితే ఆ గేదె రేట్ అయితే వాళ్ళైతే చెప్తామని కూడా చెప్పారు. ఓవరాల్ milk కెపాసిటీ అయితే పద్నాలుగు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. వచ్చే లోడ్ కూడా చాలా క్వాలిటీ గల లోడ్ అని చెప్పి మనకి చెప్పడం జరిగిందండి. చూసుకోండి, వర్షాకాలం కదా, రేట్లు అయితే ఎట్లా ఉంటాయి ఏంటి అని ఒకసారి అయితే రేపైతే మీరు అక్కడ వెళ్ళినాకైతే వాళ్ళైతే చెప్పడం జరుగుతుందని చెప్పి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. మనకి ముప్పై రెండు ముప్పై రెండు గేదెలు అయితే లోడ్ దిగుతుందండి. haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగుతుంది. అక్కడైతే మీరు పాలు చెక్ చేసుకోండి, ఉదయాన్నే రాగానే చెక్ చేసుకోండి, మళ్ళీ సాయంత్రం చెక్ చేసుకోండి, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చెక్ చేసుకోండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి. గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదని కూడా వీళ్ళైతే చెప్తున్నారు. మీకు గేదెల గురించి తెలిస్తేనే రండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. బ్యాంక్ లోన్ బ్యాంక్ లోన్ ద్వారా కూడా ఇక్కడైతే గేదెలు అనేది గేదెలు అనేది కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. చాలామంది కూడా లోన్స్ ద్వారా కూడా గేదెలు అయితే కొనుగోలు చేశారు. కొటేషన్ కూడా వీళ్ళైతే dairyfarm వాళ్ళు కొటేషన్ ఇస్తే దాన్ని బట్టి మనం బ్యాంక్లో ప్రాసెస్ అనేది చేసుకున్న తర్వాత కూడా వీళ్ళైతే ఇక్కడ ఈ ఫామ్లోనే కొనుగోలు చేయడం అయితే జరిగింది. బ్యాంక్ లోన్ ద్వారా కూడా చాలామంది రైతులు కూడా కొనుగోలు చేశారు. పాలైతే పద్నాలుగు నుంచి పదహారు లీటర్లు అని చెప్పారు. మీరు చెక్ చేసుకోండి అక్కడ, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చెక్ చేసుకోండి అక్కడ. మీరు కొనుగోలు చేసేవాళ్ళు కాబట్టి మీరైతే పాలు స్వయంగా మీరే పాలు పిండి కూడా చూసుకోవచ్చు. ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే మీకు ఓకే అనుకుంటేనే బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఉదయం మళ్ళీ సాయంత్రం కూడా మీరే పాలు చెక్ చేసుకోండి, మీరే పాలు పిండుకొని మీకు గే నచ్చిన గేదెనైతే చూసి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాతనే వాళ్ళైతే దాని రేటు చెప్తారు. రేట్లు చెప్పింది అయితే ఫిక్స్ ఏమి ఉండదండి, అటు ఇటు ఉంటుంది. బేరం మాట్లాడుకోవాలి, బేరం మాట్లాడుకొని తీసుకోవాలి. అందుకోసమనే ఏ ఏ గేదెకి ఎంత రేటు పెట్టాలనేది కంపల్సరీ కూడా ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్కి ఐడియా ఉంటుంది కాబట్టి మీ కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు మాత్రం ఒక తెలిసిన ఫార్మర్ని అయితే తీసుకొని వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఒక గేదెను చూడగానే ఆ ఫార్మర్కి ఇంత రేట్ అనేది పెట్టాలి మనం, ఇన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదనే ఆ విషయాలన్నీ కూడా తెలుసుంటాయి కాబట్టి తెలిసిన ఫార్మర్ని అయితే తీసుకొని వచ్చి కొనుగోలు చేయండి. రేపైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే haryana నుంచి అయితే hyderabad కి అయితే లోడ్ దిగుతున్నాయి. శంషాబాద్కి ముప్పై రెండు గేదెలు అయితే లోడ్ దిగుతున్నాయండి. అన్నీ కూడా milk కెపాసిటీ హై మిల్కర్స్ అని చెప్పారు. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ గల గేదెలు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగుతున్నాయి లోడ్ దిగుతున్నాయని కూడా మనకి రాయల్ dairyfarm లో అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీరు చూసుకోండి, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. వీడియో మీద నెంబర్ పెడుతున్నాను అంటే టైటిల్లో నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ల విషయానికి వస్తే మాత్రం మీరు రేపు దిగే క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. మీ ముప్పై రెండు గేదెలు ఏ గేదె నచ్చితే ఆ గేదె రేట్ అయితే వీళ్ళైతే చెప్పడం జరుగుతుందని చెప్పారు. మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే బేరం మాట్లాడుకోవచ్చు. ఇంతని ఇన్ని పాలు ఇస్తుందనే ఇన్ని పది పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది అనుకో, దానికి ఆ రేట్ అనేది చెప్తారు. దాని మీద మీరు బేరం మాట్లాడుకోవాలి. ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది గేదె యొక్క రేటు కూడా. అందుకోసమనే రేపు ఉదయాన్నే అయితే శంషాబాద్లో లోడ్ దిగుతున్నాయండి ఈ ముప్పై రెండు గేదెలు కూడా. ఎవరికైనా రావాలనుకున్న వాళ్ళు కూడా వచ్చి అయితే చూసుకున్న తర్వాత నేరుగా కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి రాయల్ dairyfarm వాళ్ళు అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.